తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసునామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ 3 రాత్రింబవళ్ళు యేసు సమాధిలోనే ఉన్నాడా అనే అంశాలను బట్టి సమయానుకూలంగా క్లుప్తముగా వివరించుకుంటానికైతే మనం సిద్ధపడదామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభులు వారు మరి ఆయన మరణించటానికి ముందుగానే ఆయన ఎలా మరణిస్తారో, ఎక్కడ మరణిస్తారో అనే వివరణలన్నీ కూడా యేసు ప్రభుకి ముందే తెలుసు కనుక ఆయన మరణ, సమాధి, ఆ పునరుద్ధానము ఎలా జరుగుద్దో ముందుగానే తన శిష్యులైన వారితో చెప్పినట్లుగా లేఖనంలో మనకు కనబడుతుంది. మరియు అదే మాటను కూడా పరిశీలన శాస్త్రులతో కూడా చెప్పినట్లుగా లేఖనము మనకు కనబడుతుంది. సో ఒకే సందర్భాన్ని బట్టి క్రీస్తు ప్రభులు వారు అంటే ఆయన మరణించి తిరిగి లేచే ఆ సందర్భాన్ని బట్టి మరి 3 రకాలుగా ఇద్దరు వ్యక్తులతో స్పష్టంగా చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. సో 3 రకాలుగా చెప్పారు ఒకే అంశాన్ని. ఎలా అంటే, ఒకటేమో 3 రాత్రింబవళ్ళు భూగర్భంలో ఉంటాడు మనుష్య కుమారుడు అన్నది ఒకటైతే, 2 అదే సమాధి చేయబడి మూడవ దినం తిరిగి లేస్తాడు, లేచుట అగత్యమని 2, మూడో మాటగా 3 దినములు అయిపోయిన తర్వాత 3 దినములైన తరువాత తిరిగి లేచుట అగత్యమని 3 రకాలుగా ఒకే అంశాన్ని బట్టి ఇద్దరితో యేసుప్రభు చెప్పినట్లుగా లేఖనం కనబడుతుంది. ఈ విషయమై టన్నుల కొద్ది ప్రశ్నలు, ఎన్నో రకరకాల ఆలోచనలు మరి క్రైస్తవులలో, దేవుని పిల్లల్లో ఉంటున్నాయి. సో మరి ఆ విధంగా యేసు ప్రభులు వారు ఆయన చనిపోతే మూడవ దినం తిరిగి లేస్తాను అని, 3 దినములైన తర్వాత తిరిగి లేస్తానని, 3 రాత్రింబవళ్ళు భూమి వర్గంలో ఉంటాను అని మరి చెప్పటాన్ని బట్టి మరి వాస్తవంగా నేను రకాల ప్రశ్నలు వస్తాయి. కనుక అవి ఎక్కడెక్కడ చెప్పారు, దాని వివరణ వాక్యాన్ని చదివి ఈ 3 కూడా మూడు విరుద్ధమైన మాటలు కానీ ఒకదానికొకటి పొసగని మాటలే, ఒకదానికొకటి సమన్వయపరదమన్నా మరి వ్యతిరేక భావంతో కనబడుతున్న మాటలే.
అయినా సాధ్యమైనంత వరకు పరిశుద్ధాత్ముడి సహాయంతో సమన్వయపరచటానికి మన వంతు మనం ప్రయత్నించేద్దాం. ఏమండి, వాక్యం చదువుదాం. అసలు 3 రాత్రింబవళ్ళు ఎవరితో చెప్పాడు అని చూద్దాం. తదుపరి మూడో దినాన్ని తిరిగి లేస్తానని శిష్యులతో చెప్పినది చూద్దాం. అదే శిష్యులతో 3 దినాలైన తర్వాత తిరిగి లేస్తాను అని చెప్పినటువంటి ఆ విషయం కూడా చూస్తూ వీటిని సమన్వయం ఎలా పరచాలి అనేది ఆలోచించుదాం. చూడండి, మత్తయి రాసిన సువార్త ప్రియదేవుని పిల్లలారా 12వ అధ్యాయము మరి నేను 40 వచనాన్ని నేను చదువుతున్నానండి. 40 వచనాన్ని నేను చదువుతున్నాను. యోనా 3 రాత్రింబవళ్ళు తిమింగిలం కడుపులో ఎలాగుండెనో అలాగునే మనుష్య కుమారుడు 3 రాత్రింబవళ్ళు భూగర్భంలో ఉండును. అప్పటికి పరిసయ్యులు శాస్త్రులు ప్రశ్న అడిగారు యేసుని, అయ్యా మాకు సూచక్రియ చేయండి అన్నారు. ఇప్పటికి ఎన్నో చేసాను, మీ బ్రతుకులు మార్చుకోలేదు, వ్యభిచారులైన చెడ్డ తరం వారులారా అని అన్ని వాళ్ళు గద్దిస్తూ అలా సంబోధిస్తూ, ఇదిగో యోనా గురించి, యోనాను గుర్చిన సూచక్రియ తప్ప మరొకటి లేదు అనని చెప్పి అక్కడ తాగిపోతే పెద్ద గొడవ ఉండేది కాదు. యోనా తిమింగలం కడుపులో ఎలా 3 రాత్రింబవళ్ళు ఉన్నాడో అలాగే మనుష్య కుమారుడు ఉంటాడు, 3 రాత్రులు 3 పగల్లో భూగర్భంలో ఉంటాడు అని చెప్పాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, చెప్పింది ఎవరి గురించి అంటే ఆయన గురించే. ఆ యేసే ఆయననే మనుష్య కుమారుడిగా చెప్పుతూ, అది వాస్తవమేగా, దైవ కుమారుడు మనిషి కుమారుడిగా ఈ లోకం రావటం కరెక్టేగా. కనుక అందుకే మనిషి కుమారుడు అని తన గురించి మనుష్య కుమారుడిగా ఆ మాటను ఉపయోగిస్తూ తన గురించే ఆయన జరగబోతున్నటువంటి ఆ మరణ సంఘటనలో జరగబోతున్న కార్యక్రమాన్ని స్పష్టంగా చెప్పేస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి అంతా తెలుసు కనుక 3 రాత్రి బవళ్ళు కూడా భూగర్భంలో ఉంటాడన్నది మొదటి మాట. ఏమంటే ఉంటాను అన్నాడు. ఉన్నాడా, ఎలా ఉన్నాడు అనేది వివరంలోకి వెళ్దాం. ఏమండి, సో రెండవ మాటగా చూస్తే మూడవ దినాన్ని తిరిగి లేస్తాను అన్న మాట అనుకున్నాం కదా. ఇదే 16 అధ్యాయం మత్తయి సువార్త 21 వచ్చిన. ఇదే మత్తయి సువార్త 16:21. అంటే మూడవ దినాన్ని తిరిగి లేస్తాను. పరిసయ్యుల శాస్త్రి అలా చెప్పాడు. ఇప్పుడు శిష్యులతో ఇలా చెప్తున్నాడు యేసు ప్రభుల వారే. ఏమని? 16:21, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినం లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా శిష్యులతో చెప్పాడు. మన విషయంలోకి వెళ్తున్నాం. పెద్దలు మరి మతాధికారులు మనుష్య కుమారుని చంపుతారు, సమాధి చేయబడతారు, ఆ మనుష్య కుమారుడు మూడవ దినాన్న తిరిగి లేచుట అగత్యము అని చెప్పారు. ఎవరితో? శిష్యులతో. ఈ విషయం వేరొకరు బయట వాళ్ళకి ఎవరికి తెలియదు. నీ ఇలా జరుగుద్ది అని యేసుకు మాత్రం పూర్తిగా తెలుసు. ఆయన మరణగానే దగ్గర పడుతుంటే మరణానికి ముందుగానే ఇదిగో శిష్యులతో చెప్తున్న మాట ఇది. కనుక ఇదే మాట 17వ అధ్యాయము 23వ వచనం రెండోసారి, అదే 20 అధ్యాయము 19వ అధ్యాయం మూడోసారి, ఏమండి ఇదే 27వ అధ్యాయం మత్తయి సువార్త 64 వచనంలో కూడా నాలుగోసారి. అంటే ఈ మత్తయి సువార్తలోనే 4 పర్యాయాలు మూడవ దినాన తిరిగి లేచుట అగత్యము, మూడవ దినాన తిరిగి లేపబడును, లేస్తాడు మనుష్య కుమారుడు అని శిష్యులతో చెప్పిన మాట మనకు కనబడుతుంది. మళ్ళీ రెఫరెన్స్ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు 16:21 చదివాం కదా, 17:23, 19 20:19 అండ్ 27:64 ఈ మత్తయి సువార్తలోని 4 సార్లు. ఇదే మాట లూకా సువార్తలో కూడా ప్రియ దేవుని పిల్లలరా మరొక 4 సార్లు చెప్పబడినట్లుగా మనకు కనబడుతుంది. ఏమండి మరొకసారి మా లూకా సువార్తలో కూడా మరి లూకా గారు కూడా ఈ మాటని మెన్షన్ చేసినట్టే కనబడుతుంది. 9వ అధ్యాయము లూకా సువార్త 9వ అధ్యాయం 22వ వచనం ఏమని, మనుష్యకుమారుడు లూకా 9:22, మనుష్యకుమారుడు బహు శ్రమలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినం లేచుట అగత్యము. అంటే లూకా గారు కూడా అదే శిష్యులతో ఆ సందర్భం బట్టి రాయబట్టి మనకు కనబడుతుంది. ఇంకా ఇదే అధ్యాయంలో ప్రియదేని బిడ్డలారా 18:38లో మరొకసారి చెప్పారు. ఇదే అధ్యాయం 24:7 వచనం 46 వచనం కూడా మరి రెండుసార్లు చెప్పారు. అంటే మూడవ దినాన తిరిగి లేస్తాను అనని మత్తయి గారు రాశారు 3 సార్లు, లూకా గారు రాశారు 4 సార్లు. అంటే సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేస్తాం, మూడవ దినాన తిరిగి లేస్తాం అనేది రెండవ మాట. ఇదే మాటను అపొస్తలుడు పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ 15వ అధ్యాయం 3వ వచనం కూడా ఈ మాట చెప్పబడింది. ఇది రెండవ మాట. సో ఇక మూడవ మాట 3 దినములైన తర్వాత అనని ముందనుకున్నాం కదా మాట తీరిగా, అది కూడా వాక్య భాగం చదువుటానికి మనకి ఇష్టపడదాం. 3 దినములైన తర్వాత అని మార్కు రాసిన సువార్త 8వ అధ్యాయము 31వ వచనంలో ఈ మాట కూడా శిష్యులతో చెప్పాడు. మూడవ దినం తిరిగి లేస్తాను, 3 దినములైన తర్వాత తిరిగి లేచుట అగత్యము అని ఈ రెండు మాటలు యేసు ప్రభుల వారే ఈ రెండు కూడా శిష్యులతోనే చెప్పాడు. ఈ మాటకు వచ్చేద్దాం చూడండి. మార్కు సువార్త 8:31, మరియు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను ఉపేక్షింపబడి చంపబడి 3 దినములైన తరువాత లేచుట అగత్యమని ఆయన వరకు బోధింపనారంభించెను అని రాయబడింది.
ఈ మాట 3 పర్యాయాలు ఇదే సువార్తలో కనపడుతుంది. అంటే 3 దినములైన తర్వాత లేచుట అగత్యము మనుష్య కుమారుడు అనని ఈ సువార్తలోనే 3 పర్యాయాలు. అదే 9వ అధ్యాయం 31 వచనం, ఇదే మార్కు 10వ అధ్యాయము 34వ వచనం. మరలా చెప్పనండి, మార్కు సువార్త 8:31, మరి 9:31, 10:34, ఈ 3 దినములైన తర్వాత అని వ్రాయబడింది. సో 3 సందర్భాలలో యేసు ప్రభు తన మరణాన్ని గురించి తిరిగి లేచేటటువంటి విధానాన్ని చనిపోక్రితమే ఇరువురితో మాట్లాడినట్టుగా చదువుకున్నాం, ఇక్కడ దాకా వచ్చాం. ఇప్పుడు వీటి వివరణలోనికి వెళ్ళటానికి మనం ప్రయత్నించేద్దాం. ఇవి మనకు అర్థం కావాలి అంటే వాట్ చేయాలి? అసలు యేసు ప్రభులు ఎప్పుడు చనిపోయారు, ఎప్పుడు తిరిగి లేచారు? ఏమండి, యేసు ప్రభులు వారు ఎప్పుడు చనిపోయారు, ఎప్పుడు తిరిగి లేచారనే సంగతి మనకు అర్థం కావాలి కదా. ఇది అర్థమైతే ఈ రెండు విషయాలు అర్థమైతే ఈ మధ్యలో 3 దినాలు అయిన తర్వాత లేక 3 రాత్రింబవళ్ళ అనేది ఈ చనిపోయి తిరిగి లేచిన మధ్యలో వీటిని ఇంక్లూడింగ్ చేస్తూ కనీసం సమన్వయం ఎలాగ పరచాలో, ఆ సమన్వయం పరిస్తే కరెక్ట్గా సెట్ అవుతుందా అనేది ఆలోచించి ముందుకెళ్ళటానికి ప్రయత్నించారు. సో యేసు ప్రభువులు ఇంతకీ ఎప్పుడు చనిపోయారనే మాట మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ మాట మీదే మనకు అన్నీ ఆధారపడి ఉంటాయి. ఎలాగంటే ఆయన శుక్రవారము 6 గంటలకు ముందుగానే ఆయన చనిపోయినట్లుగా మనకు కనపడుతుంది. ఏమండి, 6 గంటలకు ముందుగానే శుక్రవారం చనిపోయినట్లు కనపడుతుంది. ఆదివారం ఉదయకాల సమయమున ఆయన పునరుద్ధానుడై మరణము నుండి తిరిగి లేపబడినట్లుగా, లేచినట్లుగా లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. ఈ మధ్యలోనే మరి 3 రాత్రులు 3 పగళ్ళు ఎలా మరి ఐడెంటిఫై చేయాలి? మూడవ దినాన్ని తిరిగి లేవటం అనేది ఎలా ఐడెంటిఫై చేయాలి? 3 దినములైన తర్వాత దీన్ని ఎలా ఐడెంటిఫై చేసి యేసు ప్రభులు వారు చెప్పిన మాటకు మరి ఆయన జరిగించిన క్రియకు ఎలా న్యాయం చేయాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఆలోచిద్దాం. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. యూదులకు సాయంకాలం 6 గంటలతో మరి రోజు ప్రారంభమవుద్ది. 6 గంటలకి ముందున్నటువంటి రోజు ముగుస్తుంది. 6 గంటల నుండి నూతన రోజు ప్రారంభం. అంటే ఇక్కడ ఎలాగంటే 6 గంటలకి శుక్రవారపు రోజు ముగించబడుతుంది. 6 గంటల నుండి శనివారం అనగా ఇస్రాయల్ సబ్బాత్ విశ్రాంతి దినం ప్రారంభమవుతుంది.
ఒకటి. ఇంకో రెండో మాట ఏంటంటే ఆలోచించదగ్గ విషయం, రోజులో ఒక భాగాన్ని కూడా ఇశ్రాయేలీలు ఆ సగభాగాన్ని, రోజులో సగభాగాన్ని కూడా రోజుగానే వారు పరిగణించి వారికి గణాంకాల్లో అలా లెక్కలు కడతారు అని పండితులు పెద్దలు దీన్ని డిక్లేర్ చేస్తున్నారు. అంటే సగం రోజు అనుకున్న రోజులో ఆ సగం కూడా ఫుల్ రోజుగా ఆ రోజంతటా ఆ రోజు అది అని డిక్లేర్ చేస్తున్నట్లుగా ఆ ఇస్రాయేల్ యొక్క ఆ విధానంలో ఈ స్థితి ఉంది అనని వేద పండితులు చెప్తున్నారు. ఏమండి? సో దాని అనుకూలంగా మనం ఇప్పుడు ఆలోచిద్దాం. శుక్రవారం ఆయన చనిపోతే, ఈ శుక్రవారము 6 గంటలకు ముందుగా చనిపోతే ఈ రోజులో మరి ఒక రాత్రి పగలు ఉండాలి కదా, ఉందా అంటే ఉంది అని ఆలోచించాలి. ఏమండి? శుక్రవారం సాయంకాలం 6 గంటలతో శుక్రవారం ముగించబడితే 6 గంటలు శనివారం ప్రారంభమవుతుంది కదా, గమనించండి. అంటే శుక్రవారం ముందున్న 6 గంటలకి రోజు ఏది అంటే, రోజు ఏది అని అంటే తప్పనిసరిగా హాఫ్ రోజు ఆయన సమాధిలో ఉన్నా, ఆయన సమాధి చేయబడినా, ప్రియ దేవుని పిల్లలారా, ఆయన శుక్రవారం రోజుని సమాధి చేశారు కనుక ఆ రాత్రికాల సమయంలో గెత్సెమనే తోటలో అది ఉండదు, లెక్కలోనికి సమాధి చేయబడలేదు కదా, లెక్కలోకి రాకపోయినా 6 గంటలకు ముందే చేసిన శుక్రవారం 6 గంటలకి సమాధి చేయబడిన హాఫ్ రోజులో రోజుని ఫుల్ రోజుగా వారి లెక్కలలో పరిగణలోకి తీసుకుంటారని మాట ఉన్నాం కనుక శుక్రవారం రోజును కూడా ఆయన చనిపోయినప్పుడు రాత్రి ఉంది, పగలు ఉంది. ఓకేనా? ఇక శనివారం, శుక్రవారం 6 గంటలకి అయిపోయింది కదా శుక్రవారం. ఏమండి? ఇప్పుడు శుక్రవారం 6 గంటల నుండి శనివారం 6 గంటల వరకు ఈ రోజులు శనివారం కూడా ఒక రాత్రి ఉంది, ఒక పగలు ఉంది. ఇప్పుడు ఎప్పుడు శనివారము సాయంకాలం 6 గంటలతో ముగిసిపోతుంది, దాంట్లో రాత్రి పగలు ఉంది. శనివారము సాయంకాలం 6 గంటల నుండి ఏమండి ఆదివారం 6 గంటల దాకా రోజు ఉండాలి. ఏమండి? ఇప్పుడు శనివారం 6 గంటల నుండి ఉదయకాల సమయము, ఉదయకాలం అయ్యేటప్పుడు యేసు ప్రభు తిరిగి లేచారు. అంటే దీనిలో కూడా హాఫ్ డే ఉంది కనుక, కనబడుతుంది కనుక ఆ పగటికాలం ఉంది, రాత్రి ఉంది, సాయంకాలం 6 గంటల నుండి రాత్రి ఉంటుంది, లేవగానే ఆదివారం ఉదయకాల సమయం ఉంది, దీంట్లో కూడా రాత్రి పగలు వస్తుంది. అంటే ప్రేమ దేవుని పిల్లలరా, 3 రోజుల్లో 3 రాత్రులు 3 పగళ్ళు యేసు ప్రభు సమాధిలో ఉండట్టే, ఆ భూగర్భంలో ఉండట్టే. అంటే మూడవ దినం తిరిగి లేచాడంటే ఆ మూడవ దినం తిరిగి లేవటం అంటే 3 దినాలు భూగర్భంలో ఉన్నట్టుగానే ఇప్పుడు చెప్పిన మాటను బట్టి మనం గ్రహించాలి. హాఫ్ డే కూడా వాళ్ళు ఇస్రాయేల్కి ఏంటి, ఫుల్ డేగా వాళ్ళు డిక్లేర్ చేసుకుంటారు. కనుక ఈ మాటను బట్టి మనం ఆ విధంగా అర్థం చేసుకోవాలి అని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఇకపోతే ప్రియ దేవుని పిల్లలారా, ఇకపోతే 3 దినములైన తర్వాత మూడవ దినాన్న మరి తిరిగి లేచినట్లుగా చెప్పని ఈ వాక్యాన్ని ఇప్పుడు సమన్వయపరచాలి. 3 దినాలు మూడవ రోజు ఒకటేనా? సో దాన్ని ఒకటైతే ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అనేది లేఖనాల ప్రకారమే మనం ముందుకెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మూడవ దినము అని అంటానికి ఇదిగో కరెక్ట్ ఇప్పుడు చదవబడినటువంటి శుక్రవారము చనిపోతే అది మొదటి రోజు అనుకుంటే, శనివారం రెండో రోజు అనుకుంటే, మూడో రోజు ఆదివారం కనుక ఉదయకాల సమయం లేచేటంటే మూడో రోజు అంటానికి ఎటువంటి సమస్య లేదు, క్లియర్గానే కరెక్ట్గా ఉంది. దానినే 7 పర్యాయాలు మత్తయి సువార్తలో లూకా సువార్తలో మెన్షన్ చేయబడింది అని చెప్పుకున్నాం. సో మన సమస్యలు ఇప్పుడు ఏంటంటే 3 దినములైన తర్వాత ఆయన తిరిగి లేచాడంటే ఇప్పుడు ఏమవుతుంది? నాలుగో దినం అవుతుంది. అది 3 దినాలు అయిపోయిన తర్వాత అంటే నాలుగో రోజు అవుతుంది. నాలుగో రోజు అంటే యేసు ప్రభువులు వెనక చెప్పినటువంటి మూడో దినం తిరిగి లేస్తానన్న మాట తిరోధ కలిస్తుంది కదా, తప్పు అయిపోతుంది కదా. అలా అనుకుంటే యేసు ప్రభువులు తప్పు చెప్పరు కదా, మరి దీన్ని మరి ఎలా సమన్వయపరచాలి అనేది మనం గ్రహించాలి. ఎలాగంటే చూడండి, ఎస్తేరు పుస్తకంలో ఓ చక్కటి మాట మరి ఆ సందర్భంలో మెన్షన్ చేయబడిందండి. ఎస్తేరు పుస్తకము 4వ అధ్యాయంలో ఓ చక్కటి మాట ఉందండి. ఏమని అని అంటే, ఆ యొక్క ఇశ్రాయేలీలైన వారందరికీ, ప్రియమైన వాళ్ళరా, ఇశ్రాయేలైన వారందరికీ హామాను ద్వారా మరణశాసనం రాయించాడు. ఆ యొక్క యూదా జాతిని అంతా కూడా చంపటానికి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాడు. ఈ విషయం మొర్దెకై ఎస్తేరమ్మ చెప్పాడు. సో డాడీ, నేను రాజుగారి దగ్గరికి వెళ్తే నెల దినాలు బట్టి వెళ్తే వెళ్ళేనా అనుమతి లేకుండా చంపబడాలి, రాజ్యంలో అందరికీ తెలుసు అని చెప్పింది. సరే అమ్మా, నువ్వు వెళ్ళపోతే యూదులకు రక్షణ ఏదో ప్రక్క నుండి వస్తుందిలే, కానీ మొట్టమొదటి చనిపోయేది మీరు, నేను, మనమే, మన కుటుంబం, యూదులు మనమే అని చెప్పగానే మరలా ఆలోచనలు పడి ఒక మాట చెప్పింది ఆమె. ఆ మాట చెప్తుంది చూడండి, ఏమని? 4వ అధ్యాయం 16 వచనం. 4వ అధ్యాయం 16 వచనం, నీవు పోయి షూషానందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరముకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం 3 దినములు అన్నపానములు చేయకుండుడి, నేనును నా పనికత్తులను కూడా ఉపవాసముందుము. ప్రవేశించటం న్యాయ వ్యతిరేక్తముగా నున్నను నేను రాజును ప్రవేశించుదును, నిన్ను నశించిన నశించదును. ఒకవేళ ప్రాణాపాయం పోతే నేను చచ్చిపోతాను, దానికి ఓకే, ఒక పని చేయి నాన్న, మీరందరూ షూషను కోటలో ఆ మందిరం అక్కడికి వెళ్ళి మీరందరూ 3 దినములు ఉపవాసం ఉండండి అన్నాడు. దినములు 3 కనుక నేను 3 దినములు ఉపవాసం ఉండి అప్పుడు నేను రాజు దగ్గరికి వెళ్తాను. ఈ ప్రార్థన విని దేవుడు రాజు మనసు మార్చొచ్చు, మనల్ని రక్షించవచ్చు. మనకి ఈ యొక్క ఆప్షన్ తప్ప ఇక వేరే మార్గం లేదని చెప్పేటప్పుడు ఓకే అన్నారు. వాళ్ళు ఉపవాసం ఉన్నారు. ఈ యొక్క ఎస్తేరు పనికత్తెలు కూడా ఉపవాసం ఉన్నారు. 3 దినములు ఉపవాసం ఉండంటే 3 దినములు ఉన్న తర్వాత వెళ్ళాలా, మూడో దినాన్ని వెళ్ళిపోతే 3 దినములేనా అనేది మన ప్రశ్న ఇప్పుడు. ఏమంటే 3 దినములు తర్వాత వెళ్ళాలా అంటే నాలుగో రోజు అవుతుంది, తర్వాత వెళ్ళాలా, లేకపోతే మూడవ దినాన్నే వెళ్ళాలా? 3 రోజులు అంటే మూడవ రోజునే వెళ్ళిపోవాలా అని అంటే 3 దినములు అని అంటే మూడవ రోజునే వెళ్ళినట్లుగా ఇక్కడ కనబడుతుంది. 5వ అధ్యాయం మొదటి వచ్చింది. మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజనగర యొక్క ఆవరణంలో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. అంటే 3 దినములు అంటే మూడవ దినమునే అని అర్థం. ఈ మాటను బట్టి మూడవ దినమునే అని అర్థం. మూడవ దినాన్ని రాజు వస్త్రాలు ధరించుకుని రాజు దగ్గరికి వెళ్ళింది. రాజు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మొత్తం మరణ శాసనం అంతా ఇక్కడ ఏమైంది? జీవశాసనంగా మార్చబడింది. యూదులందరూ కూడా సేవ్ అయ్యారు. మొర్దెకై మంత్రి అయ్యాడు. ఇది మనకు తెలుసు. ఈ ఎంత చెప్పుకుంటే ఈ మాటను బట్టి ఎందుకు అని అంటే 3 దినములు తర్వాత వెళ్తాను, ఉండండి, 3 దినములైన తర్వాత వెళ్తాను, 3 దినముల్లో ఉపవాసం ఉండండి, 3 దినములు నేను ఉంటాను, తర్వాత వెళ్ళాలి, 3 దినములే మూడవ దినం అని ఇక్కడ మనకి ఒక మాట క్లియర్. ఇక రెండో మాట కూడా ఈ మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయంలోకి వెళ్దాం రెండు ఒకసారి. మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయంలో ఈ 3 దినములైన తర్వాత అనే మాటని చక్కగా మనకి క్లియర్గా కనబడుతుంది. ఏమని చూడండి, 63వ వచనం. యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేసేసిన తర్వాత ఈ మతాధికారులు పిలాతు దగ్గరికి వెళ్ళి చెప్తున్న మాట ఇది. ఏమని చూడండి, 27:63 మత్తయి. అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు 3 దినములైన తరువాత నేను లేచేదని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. ఎన్ని దినాలైన తర్వాత లేస్తానన్నాడట? 3 దినములైన తర్వాత. అంటే మార్కు సువార్తలో చెప్పిన మాట వీళ్ళు కోట్ చేశారు. మరి మూడవ దినం తిరిగి లేస్తానన్నమాట వీళ్ళు వినలేదా? అదే సమాజం చెప్పాడు కదా, 3 రాత్రి భవన్లు భూగర్భులు ఉంటాను, అదే వినలేదా? అవి వినలేదు. విన్నారు, పట్టించుకోలేదు. పోనీ ఇప్పుడు ఇక్కడ చెప్తున్న మాట 3 దినములైన తర్వాత నేను లేచేదని మాకు చెప్పింది జ్ఞాపకం ఉంది. శిష్యులాగా పారిపోయారు అనుకోండి, అది జ్ఞాపకం ఉంది కనుక. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయ ఆజ్ఞాపించమని తన శిష్యులు వాని శిష్యులు వచ్చి వాని ఎత్తుకొని పోయి ఆయన మృతుల్లోని లేచిన ప్రజలతో చెప్పుదురేమో, మొదటి వచ్చిన గడి కడపటి వచ్చిన బాగా ఘోరంగా ఉంటుందని ఈ మాట చెప్పారు. అంటే 3 దినములైన తర్వాత అని అంటే 3 దినముల అయిన తర్వాత అనుకున్నాడు, 3 దినాలు ఫుల్లుగా చూడాలి, 4వ దినాన్ని ఆయన లేస్తాడు అన్నట్టుగా అర్థం వస్తుంది. కానీ ఇక్కడ అలాంటి భావన రాకుండా 3వ దినమున అంటే 3వ దినము వరకు చూస్తే 3వ దినము వరకు, 3వ దినం ఎంటర్ అయితే సరిపోతుంది అంటున్నారు. మరి 3 దినములైన తర్వాత అన్నారు. అంటే 3 దినములైన తర్వాత అన్నమాట 3వ దినము వరకు అంటున్నారంటే ఆ మాట ఈ మాటకే ఈక్వల్గా అనుసంధానముగా మాట్లాడినట్లుగానే మనం భావిస్తూ ముందుకు వెళ్ళాలి. కానీ 3 దినాలు అయిపోయిన తర్వాతే అని అనుకుంటే పిల్లరా, అది 4వ దినాన్ని యేసు లేచినట్టుంటుంది. మరి ముందు చెప్పిన 3 రాత్రి 3 పర్వత మరి భూగర్భంలో ఉన్న మాట కొట్టేయాల్సి వస్తుంది. 3వ దినం తిరిగి లేస్తాను అన్నటువంటి 8 పర్యాయాలు పౌలు గారు చెప్పిన సాక్ష్యం ఆ మాటలు కూడా తీసేయాల్సి వస్తుంది. కనుక 3 దినములైన తరువాత అని అంటే 3వ దినము వరకు, 3వ దినము ఎంటర్ అయిందంటే ఏమవుతుంది? 3వ రోజే. అది ఎలాగైనా కనుక ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే ఇక్కడ ఏం కనబడుతుందంటే 3 దినాలు అన్నా, 3 దినాలు అయిన తర్వాత అన్నా, 3 రాత్రింబవళ్ళు అన్నా ఈ క్రీస్తు మరణించి తిరిగి లేచిన విధానంలో చక్కగా ఇంక్లూడ్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ విధానాన్ని మనం ఆలోచించి పెద్ద కంగారు పడిపోకుండా, ఏదో సమస్యాత్మక ఎన్నో విధానంగా రకరకాల భావాలతో వెళ్లకుండా 3వ దినాన్ని అన్నాడు, 3 దినాలైన తర్వాత అన్నాడు, 3 రాత్రింబవళ్ళు అన్నాడు అని గందరగోళం చేసుకోకుండా చెప్పిన ఆయన ఒక్కడే, సంఘటన ఒక్కటే, ఏమండి జరిగే కార్యక్రమం ఒక్కటే. ఆయన చనిపోయి తిరిగి లేవటం 3వ దినానన్నా, 3 దినాలైనా, 3 రోజులన్నా 3వ దినంగానే మరి లేఖనమైతే ఇప్పుడు చెప్పిన మాటలను బట్టి అర్థం చేసుకుని ఆయన చిత్తాన్ని సాగిపోయే మరి కృప, మరి అక్కడ 3 దినాలు అన్నది అది చిన్న కొద్దిగా అవగాహన కలిగి ముందుకు వెళ్ళాలని ప్రభుని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నాను. సో ఈ మాటను బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గందరగోళం కాకుండా ఈ మూడింటికి పరిష్కారం ఒక్క ఆయన పలికాడు, ముగింపు ఒకేలాగా ఉంది. ఆ జరిగిన సంఘటనలు ఇన్క్లూడ్ చేసుకుని అర్థం చేసుకుందాం. గందరగోళం పడకుండా గ్రహించే కృప ఆత్మ తోడ్పని కోరుకుంటూ ఈ మాట ముగిస్తుంది. పరమ తండ్రి, మీకు వందనాలు. మీ చిత్తాన్ని ఇష్టాన్ని బట్టి కొద్ది మాటలైతే జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. ఒకవేళ అనాలోచితంగా మాట్లాడుంటే మొదట నన్ను మన్నించండి. విజ్ఞానులైన వారు విని అర్థం చేసుకుని ఎత్తు పొలాలుంటే ఒకరినొకరు నన్ను మీ లేఖనం బట్టి దిద్దుకునే ఆత్మ తోడ్పాటు కూడా దయచేయమని, వినే బిడ్డలందరినీ ఆధ్యాత్మిక మీరు బలపరచమని, రేపటి కలుసుకోవటం మీరు అంగీకరిస్తే మీ ఆత్మ తోడ్పాటుతో కలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని, అంతవరకు నీ కృప మా ఎడల కనుపరచమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.